హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక లో బడ్జెట్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ఇండివిజువల్ హౌస్ అనమాట. మనకి ఇది గజాల పరంగా చిన్నదైనా కూడా చాలా తక్కువ బడ్జెట్లో అయితే సేల్కి వచ్చింది. సో ఎవరైతే ఒక చిన్న ఫ్యామిలీ మాకు ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, మేము ఉంటూ రెంట్కి ఇవ్వడానికి బాగుండాలి, లేదంటే కనుక ఒక డూప్లెక్స్ హౌస్ లాగా మేము యూజ్ చేసుకోవడానికి హౌస్ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి మనకి కేవలం పంతొమ్మిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే సేల్కి వచ్చింది. Individual house, three floor building అనమాట. సో పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. సో ఇంటి ముందు రోడ్డు ఎనిమిది అడుగుల రోడ్డు అనమాట ఇది. సో ఆటోలు అవి రావడానికి అయితే కన్వీనియంట్గా లేదు. టూ వీలర్ బైక్స్ అయితే రావచ్చండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా పది వెడల్పు ముప్పై తొమ్మిది లోతు అయితే వస్తుంది. మొత్తం నలభై గజాల్లో కట్టుకున్న three floor individual house. So ఇది మనకి సౌత్ ఫేసింగ్ ల్యాండ్, తూర్పు గుమ్మాలతో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ ఒక వంటగది, ఒక బెడ్రూము, పై ఫ్లోర్ ఒక వంటగది, ఒక బెడ్రూము, ఆ పైన ఒక వంటగది, ఒక బెడ్రూమ్, ఈ విధంగా మూడు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా అయితే ఈ ప్రాపర్టీని కట్టారండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా మనకి నెలకి పన్నెండు వేల రూపాయల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో అజిత్ సింగ్ నగర్ దగ్గరగా ఉండే పాయకాపురం ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. సో మన సింగ్ నగర్ థియేటర్స్కి, అదేవిధంగా ఇక్కడే రైతు బజార్కి, వీటన్నిటికీ చాలా కన్వీనియంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో పాయకాపురం ఏరియా అనేది కొంచెం ఏరియా పరంగా మాస్గా ఉన్నా కూడా మనకి ఈ బడ్జెట్లో, ఇంత తక్కువ బడ్జెట్లో హౌసెస్ అయితే రావట్లేదండి. ఇది మొత్తం మనకి నలభై గజాల్లో కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి మీరు కింద గ్రౌండ్ ఫ్లోర్ని వంటగది, డైనింగ్ స్పేస్గా వాడుకున్న పై ఫ్లోర్స్ని మనం బెడ్రూమ్స్గా వాడుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. ఒక డూప్లెక్స్ హౌస్ లాగా వాడుకోవడానికి స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే కాబట్టి ఎవరైతే లో కాస్ట్లో ఒక హౌస్ కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. పంతొమ్మిది లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో మనకి కాంపిటీషన్ అనేది ఎవరో లేకపోతే కనుక పంతొమ్మిది లక్షల నలభై వేలకే వచ్చే అవకాశం ఉందండి. లేదు కాంపిటీషన్లో ఏమన్నా ఎక్కువ రేటు పెరిగితే కనుక ఇరవై ఇరవై రెండు అయినా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇదంతా కూడా లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.